ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు తిరుమల శ్రీవారి దర్శనార్థం వచ్చి తిరుమల నుంచే ప్రక్షాళన మొదలవుతుంది, తిరుమలలో గోవిందనామ స్మరణ తప్ప మరే ఇతర రాజకీయ మాటలకు తావుండదని గొప్పగా సెలవిచ్చారు. కానీ టీడీపీ నేతృత్వంలో ఏర్పాటైనటువంటి టీటీడీ పాలకవర్గ సభ్యులు మాత్రం ఇందుకు పూర్తి భిన్నంగా వ్యవహరిస్తున్నారు. రెండు రోజుల క్రితం తనను మహాద్వారం నుంచి వెలుపలకు పంపలేదన్న కారణంతో ఒక ఉద్యోగి మీద టీటీడీ బోర్డు సభ్యులు శ్రీ నరేష్ కుమార్ గారు విరుచుకుపడి బూతు పురాణాన్ని మొదలుపెట్టారు. టీటీడీలో పనిచేస్తున్నటువంటి కింద స్థాయి ఉద్యోగస్తులకు టీటీడీ పాలక వర్గంలో ఉన్నటువంటి బోర్డు సభ్యులందరినీ గుర్తుపెట్టుకునేటటువంటి అవకాశం, పరిస్థితి సహజంగా ఉండదు. తాను తెలియక చేసినటువంటి పొరపాటును తీవ్రంగా పరిగణలోకి తీసుకొని ఆయన మనస్సును క్షోభించే విధంగా వ్యవహరించినటువంటి నరేష్ కుమార్ గారు ఖచ్చితంగా శిక్షార్హులు. ఆయనను టీటీడీ పాలకవర్గం నుంచి తొలగించాల్సిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అలానే ఉద్యోగస్తులు వాళ్ళ ఆత్మ గౌరవాన్ని పరిరక్షించుకోవడం కోసం చేస్తున్నటువంటి ఆందోళన కార్యక్రమాలకు సంపూర్ణమైనటువంటి మద్దతు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇస్తోందన్న విషయాన్ని నేను తెలియజేస్తున్నా. అసలు ఈ గొడవ జరగడానికి గల మూల కారణం ఏంటో మనం ముందు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలానే కోట్లాది మంది శ్రీవారి భక్తులకు కూడా తెలియాల్సినటువంటి పరిస్థితి ఉంది. మహాద్వారం గుండా లోపలకు, ఆలయం లోపలకు వెళ్ళేటటువంటి మార్గాలు మూడు. ఒకటి వైకుంఠం నుంచి క్యూ లైన్లో వచ్చేటటువంటి మార్గం, రెండవది బయోమెట్రిక్స్ నుంచి వచ్చేటటువంటి మార్గం. సహజంగా ఇక్కడి నుంచి ఉద్యోగులు, అలానే వయసు పైబడినటువంటి వాళ్ళు, ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఈ బయోమెట్రిక్స్ ద్వారా మహాద్వారం లోపల నుండి ఆలయంలోకి ప్రవేశిస్తారు. ఇంకొక మూడవ గేట్ వచ్చి గ్రిల్ గేటు. ఈ మూడవ గేటులో ప్రవేశించేటటువంటి వాళ్ళు చాలా అతి ముఖ్యులై ఉంటారు. అంటే రాష్ట్రపతి, ప్రధానమంత్రి, చీఫ్ మినిస్టరు, చీఫ్ జస్టిస్లు ఇలాంటి వాళ్ళు, అలానే బోర్డు సభ్యులకు కూడా ఆ వెసులుబాటు ఉంది. ఈ మహాద్వారం గుండా, ఈ గ్రిల్ గేటు గుండా ఆలయం లోపలికి బయటకు వచ్చేటటువంటి సదుపాయం వాళ్లకు టీటీడీ కల్పించింది. కానీ ఇటీవల కాలంలో అడిషనల్ ఈఓ అయినటువంటి వెంకయ్య చౌదరి గారు ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ పాస్ చేసి ఈ గ్రిల్ గేట్ నుండి బయటికి ఎవరిని పంపకూడదు అన్నటువంటి ఒక ఆర్డర్ని ఆయన పాస్ చేశారు. నిజానికి ఆలయం లోపల విపరీతమైనటువంటి ఒత్తిడిని, కంజెషన్ని తగ్గించడం కోసం ఈ రెండు గేట్లను, గ్రిల్ గేట్ను అలానే బయోమెట్రిక్ గేట్ని తెరిచి ఉంచుతారు. ఎందుకని అడిషనల్ ఈఓ వెంకయ్య చౌదరి గారు ఈ నిర్ణయం తీసుకున్నారు?
ఇక్కడ ఆయన ఆ నిర్ణయం తీసుకున్నారు కాబట్టే దాన్ని తూచా తప్పకుండా ఉద్యోగస్తులు అమలు చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. నిజంగా ఉద్యోగి అక్కడ ఆ గొడవ చెలరేగే సమయంలో ఆయన్ని ఆ గ్రిల్ గేట్ నుంచి బయటకు పంపించి ఉండొచ్చును, అదేం పెద్ద తప్పేం కాదు. కానీ ఈ సమన్వయం లేకపోవడానికి గల కారణం ఏంటంటే టీటీడీలో గత ఎనిమిది నెలలుగా గ్రూపులు గ్రూపులుగా అడ్మినిస్ట్రేషన్కి సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా డివైడ్ అయిపోయారు. ఇప్పుడు వెంకయ్య చౌదరి గారు అడిషనల్ ఈఓ, ఆయనతో పాటు ఆయన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మరో ముగ్గురు, వీళ్ళని ట్రిపుల్ ఆర్గా టీటీడీ ఉద్యోగస్తులందరూ ఇప్పుడు వ్యవహరిస్తున్నారు. ఆయన వాళ్ళది ఒక గ్రూపు, అలానే చైర్మన్, చైర్మన్తో పాటు బోర్డు సభ్యులందరూ కూడా ఒక గ్రూపుగా ఏర్పడ్డారు. వీరు కాకుండా అడిషనల్ ఈఓ గారు ఒక గ్రూపుగా ఉన్నారు. ఇంకా ఉద్యోగస్తులు ఎవరితో ఎలా సమన్వయపరుచుకోవాలో, సమన్వయంలోకి వెళ్ళాలో తెలియక ఒక నాలుగో గ్రూపుగా వాళ్ళు మిగిలిపోయారు. ఈ సమన్వయ లోపం కారణంగానే గతంలో చాలా దారుణమైనటువంటి ఘటనలు తిరుమలలో చోటు చేసుకున్నాయి. శ్రీవారి ప్రసాదమైనటువంటి ముఖ్య ప్రసాదమైనటువంటి లడ్డులో పంది మాంసం కొవ్వు కలిసి ఉందన్న ఒక తప్పుడు రిపోర్టుని సీఎం గారి చేతికిచ్చి ఆయన దా అది నిజమా కాదా అని ఆయన తెలుసుకోకుండా దాని మీద ఇష్టం వచ్చినట్టు స్టేట్మెంట్లు ఇచ్చి మొత్తం కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రవర్తించినటువంటి ఘటన కావచ్చు. మొన్న తొక్కిసలాట అంటే లక్షలాది మంది భక్తులను ఎలా గుడిలోకి తీసుకువెళ్ళాలో కొన్ని ఏండ్లుగా బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి టీటీడీ ఓ రెండు వేల మంది టికెట్ల కోసం గుమిగూడిన చోట తొక్కిసలాట జరిగిందిరానంటే అక్కడ సమన్వయ లోపమేనన్నటువంటి విషయాన్ని స్పష్టంగా మనం గుర్తుంచుకోవాలి. ఇది కాకుండా తిరుమలకు ఈ ఎగ్ బిర్యానీలు రావడము అది కూడా ఒక పెద్ద దుమారం రేపింది. సీఎం సమక్షంలోనే, సాక్షాత్తు ముఖ్యమంత్రి సమక్షంలోనే ఈఓ అలానే చైర్మన్ పోట్లాడుకోవడం, బోర్డు మీటింగ్స్ సంబంధించినటువంటి డేట్స్ మీద ఒకళ్ళు ఒక డేట్ని ప్రపోజ్ చేయడము, చైర్మన్ మరో డేట్ చెప్పడం, అక్కడ కూడా సమన్వయ లోపం ఉండడం, ఈ అన్ని కారణాల రీత్యా కొండ మీద ఎంతటి దారుణమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. మరోపక్క ఎంప్లాయీస్లో విపరీతమైనటువంటి బాధ యాజమాన్యం నుంచి ఉంది. ఎలాంటి వెల్ఫేర్ మెజర్స్ ఎంప్లాయీస్కి సంబంధించినటివి టీటీడీ పాలకవర్గం ఇప్పటి వరకు తీసుకోలేదు. వాళ్ళకి సంబంధించినటువంటి దర్శన కోటాలు పో పూర్తిగా తగ్గించేయడం జరిగింది. రూములు వాళ్ళకి ఇవ్వడం లేదు. పైగా ఈ మధ్యన కొంతమంది టీటీడీ ఎంప్లాయీస్ని అకారణంగా చిన్న చిన్న కారణాల మూలంగా వాళ్ళని సస్పెండ్ చేయడము, ట్రాన్స్ఫర్ చేయడము జరిగింది. పనబాక లక్ష్మి గారు ఈ మధ్యన వరాహస్వామి గుడికి వచ్చినప్పుడు తనకు సరైన మర్యాదలు టీటీడీ ఉద్యోగి చేయలేదన్న కారణంగా ఆయన్ని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అలానే చైర్మన్ గారు ఆయన బంధువులను ధ్వజస్తంభం దగ్గర ఉన్నటువంటి గేటు నుంచి పంపలేదన్న కారణంగా ఇద్దరు వ్యక్తుల్ని ట్రాన్స్ఫర్ చేశారు. ఇలాంటివన్నీ కూడా ఎంప్లాయీస్లో ఎక్కడో ఒక చోట మేనేజ్మెంట్ మీద ఏంటి అంటే మనకు చిన్న చిన్న తప్పిదాలను పెద్దవి చేసి ఎందుకు మేనేజ్మెంట్ ఇలా కక్షపూరితంగా వ్యవహరిస్తోంది అన్న కంక్లూజన్కి వచ్చారు. ఈ స్ట్రెస్ కారణంగా, ఈ సమన్వయ లోపం కారణంగా అనేక పొరపాట్లు దొరుకుతున్నాయి. అంటే చంద్రబాబు గారు నేను ప్రక్షాళన చేస్తాను ప్రక్షాళన చేస్తాను అని అంటున్నారు. మరి ప్రక్షాళన చేయడం అంటే ఇదేనా? మరో ముఖ్యమైనటువంటి ఇంకో అంశం ఏంటంటే గుర్రాజ్ అనేటటువంటి ఒక బొక్కసం సూపరింటెండెంట్ ఉండేవాళ్ళు. ఆయన రిలీజియస్ స్టాఫ్ కాదు. సహజంగా కొండపైన శ్రీవారి కైంకర్యాలు చేసేటటువంటి కుటుంబాలు నాలుగు. ఆ కుటుంబంలో ఉన్నటువంటి అర్చకులకు మాత్రమే స్వామివారిని తాకేటటువంటి భాగ్యం భగవంతుడు కల్పించినారు. ఇది వైఖానస ఆగమ శాస్త్రం ప్రకారం కొన్ని వేల సంవత్సరాలుగా ఫాలో అవుతున్నటువంటి సాంప్రదాయాలు. ఇతనేమో ఈ శ్రీవారికి సంబంధించినటువంటి ఆలయ వ్యవహారాల్లోనూ స్వామికి సంబంధించినటువంటి పూజా కార్యక్రమాల్లో స్వామిని తాకుతున్నారు అన్నటువంటి ఫిర్యాదు రాగా, అది కూడా అర్చకులు ఫిర్యాదు చేయగా గత ప్రభుత్వం ప్రభుత్వంలో ఏర్పాటైనటువంటి పాలక వర్గం ఆయన్ని కొండపై నుంచి కిందికి దింపేశారు. ఇప్పుడు ఆయన్ని మళ్ళీ కొండపైకి తీసుకొని వచ్చారు. అంటే దీని ఉద్దేశం ఏంటి? ప్రక్షాళన అంటే ఇదే? స్వామివారి కైంకర్యాలలో అపచారం చోటు చేసే విధంగా ప్రవర్తించడమే, అలాంటి రకంగా చర్యలు తీసుకోవడమే ప్రక్షాళన. చంద్రబాబు గారు ఇప్పటికైనా మీరు మారండి, కొండ మీద మీ రాజకీయాలను ఆపండి, ఒక చక్కటి సమన్వయాన్ని వీళ్ళందరి మధ్యన కల్పించి ఈ తప్పిదారులు దొరలకుండా భవిష్యత్తులో చూసుకోండి. ఇంకో బోర్డు సభ్యుడు అంటారు ఈరోజు ఆయన, ఇది మా కుటుంబ సమస్య, ఇంతకు మునుపేమో అయిన దానికి కాని దానికి పెద్ద పెద్ద రాద్ధాంతాలు చేసేటటువంటి వీళ్ళు ఈరోజు ఇంత అమర్యాదగా ఒక ఉద్యోగి పట్ల అమానవీయంగా ప్రవర్తించినటువంటి బోర్డు మెంబర్ని వెనుకేసుకురావడం ఏంటి? ఆయన్ని తక్షణం పాలకవర్గం నుంచి తొలగించాలి అని మరోసారి నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను.